కేంద్ర ప్రభుత్వ మహారత్న కంపెనీ ONGC సంస్థలో కాంట్రాక్ట్ డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి దాదాపు 350 మందికి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి కనీస వేతనాలు, ONGC సంస్థ నిర్దేశించినటువంటి 35% అదనంగా ఉన్న ఫెయిర్ వేజు, ఈ రెండింటినీ కాంట్రాక్టర్లు గత 3 సంవత్సరాల కాలంగా అమలు చేయడం లేదు. కాంట్రాక్టర్లు కనీస వేతనాలు, ఫెయిర్ వేజు అమలు చేయకుండా చేస్తున్న దోపిడీని కార్మిక శాఖ అధికారుల దగ్గర ప్రస్తావన చేసిన సందర్భంలో ఇవాళ ONGC సంస్థ ఇస్తున్నటువంటి ఈ ఫెయిర్ వేజ్ని కాంట్రాక్టర్లు వర్కర్లకు అమలు చేయట్లేదు అనేటువంటిది నిరూపణ అయింది. ఆ నిరూపణ అయిన తర్వాత కూడా వారి మీద చర్యలు తీసుకోకుండా ONGC యాజమాన్యంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు తాత్సారం చేస్తున్నారు. ముఖ్యంగా అక్కడ ONGC సంస్థలో పెట్రోలియం ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడిగా ఉన్నటువంటి సురేష్ ఇవాళ కాంట్రాక్టర్లందరికీ బినామీగా వ్యవహరిస్తూ, కాంట్రాక్టర్ల తరపున తొత్తుగా వ్యవహరిస్తూ కార్మికుల మీద తీవ్రమైనటువంటి నిరంకుశమైన చర్యలు అవలంబిస్తూ ఉన్నారు. అన్యాయం చేసింది కార్మికులకి, దోచుకుంటుంది కాంట్రాక్టర్లు, చివరికి తిరిగి కార్మికుల్ని వాళ్ళ ఉద్యోగాలను తొలగించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి అని చెప్పి కార్మిక శాఖ అధికారుల దగ్గరికి వెళ్తే ఇవాళ కార్మిక శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరినీ ఉద్యోగాలను తీసి రోడ్డు మీద పెట్టేటువంటి దుర్మార్గమైన పద్ధతులకి ఇవాళ ONGC యాజమాన్యం పాల్పడుతూ ఉంది, కాంట్రాక్టులు పాల్పడుతూ ఉన్నారు. అందుకని ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు AITC, CITU, IFTU వామపక్ష సంఘాలన్నీ ఉమ్మడిగా ONGC సంస్థలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ డ్రైవర్ల పట్ల కాంట్రాక్టర్లు, అక్కడ ఉన్నటువంటి యాజమాన్య అధికారులు చేస్తున్నటువంటి అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. తక్షణమే తొలగించిన ఉద్యోగులు విధుల్లోకి తీసుకోవాలని చెప్పని, కనీస వేతనాలు, ఫెయిర్ వేజీ సంస్థ ఏదైతే ఇస్తుందో వాటిని అడ్డగోలుగా తినేసిన కాంట్రాక్టుల మీద చర్యలు తీసుకుని గత 3 ఏళ్ల కాలంగా వీళ్ళ జీతాలను దోచుకున్నటువంటి దాన్ని నయా పైసాతో సహా వాళ్ళకి చెల్లించాలని చెప్పని కేంద్ర కార్మిక సంఘాలు ఉన్నటువంటి వామపక్ష సంఘాలు అన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇవాళ యాజమాన్యం ఈ రకమైన చర్యలు అవలంబించకపోతే ఇవాళ కేంద్ర కార్మిక సంఘాలు అందరూ సమీకృతమయ్యి ONGC KG basin కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పని ఈ సందర్భంగా కేంద్ర కార్మిక సంఘాల తరపున ఇవాళ ONGC యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.